Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీ కింద అయితే రెండు లక్షల రూపాయలనైతే విడుదల చేయబోతుందండి. ఇక ఈ నేపథ్యంలో రైతులందరికీ కూడా కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకొచ్చింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీని అయితే అమలు చేయబోతున్నారండి. ఇక దాదాపు ఈ రైతు రుణమాఫీ కింద ఒక్కొక్క రైతుకు కూడా రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలను అయితే మాఫీ చేయబోతున్నారు. ఇక ఈ రెండు లక్షల రూపాయలకు సంబంధించి మీకు రుణమాఫీ జరగాలి అంటే కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకొచ్చిందండి తెలంగాణ ప్రభుత్వం. ఇక ఆ కొత్త రూల్స్ ఏంటనేది ఒకసారి చూస్తే, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా రైతు రుణమాఫీ కింద దాదాపు రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలు తీసుకున్న వారందరికీ కూడా ఈ రుణమాఫీని అయితే విడుదల చేస్తాం. అది కూడా ఒకేసారి విడుదలవుతుందండి. ఇక ఈ రుణమాఫీ డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. ఇక ఈకేవైసీతో పాటు ఖచ్చితంగా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా లింక్ చేసుకుని ఉండాలి. అంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. దీంతో పాటు కూడా మనకు డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు లోపు అయితే రుణాలు తీసుకుని ఉండాలి. అంతేకాకుండా బ్యాంకులకు సక్రమంగా అసలు వడ్డీ అనేది చెల్లించి ఉండాలన్నమాట. కుటుంబంలో ఒకరికి మాత్రమే రుణమాఫీ అనేది వర్తిస్తుందని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఈ విధంగా ఈ రూల్స్ అన్నీ కూడా ఉన్నవారికి మాత్రమే ఈ రైతు రుణమాఫీ కింద దాదాపు రెండు లక్షల రూపాయలను ఒకేసారి జమ చేస్తున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ముందుగానే తెలుసుకోండి. అలాగే వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.